గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ఆగస్టు 20వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన్ మందిర్, గుంటూరు మార్కెట్, గాంధీ పార్క్ ఎదురుగా. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని అనేక మంది దేవుని మేలులు పొందుకున్నారు, దేవుని స్వస్థతలు పొందుకున్నారు, దేవుని కార్యాలు పొందుకున్నారు. గొప్ప గొప్ప కార్యాలను పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నాడు. కుంటివారు నడుస్తున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, పక్షవాయువుల చేత బాధపడుతున్నవారు, క్యాన్సర్ వ్యాధుల చేత పీడించబడుతున్న వారికి యేసు నామములో స్వస్థతలు జరుగుతున్నాయి. రండి, మీరును పాల్గొని అద్భుతాలు పొందుకొనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారు కదా. అలాగే మరి ఈ మంచి దినం ప్రభు మనకి ఇచ్చినందుకు దేవునికి thanks చెప్పారు కదండి. మనకంటే గొప్పవారు, బలాఢ్యులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు ఈ దినం లేకుండా పోయారు. వారందరూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మరి ఈరోజు మనమందరం సజీవులంగా ఉండడానికి గల కారణం యేసయ్య కృపే కదా. మరి ఈ మంచి దినం మనకి యేసయ్య ఇచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పారు కదా. అలాగే ప్రియబిడ్డ, మన దేవుడు మన పైన శ్రద్ధ కలిగి అనునిత్యం చక్కటి వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు, ప్రోత్సాహపరుస్తున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం చేత మనల్ని అందరినీ కూడా బలపరచాలని ప్రభు ఆశిస్తూ చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఎంత శ్రేష్టమైన మాట అండి. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను మీకు ఉంటాను అని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారండి. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, చెట్లు మరి పగలంతా కూడా ఎండ దెబ్బ తగిలి మరి ఎంతో ఇబ్బంది పడిపోతున్న సమయంలో రాత్రి కాగానే దేవుడు మరి మంచును కురిపించి ఆ చెట్లు మరి సేద తీర్చబడడానికి మరి ఉపయోగకరంగా మంచు కురుస్తూ ఉంటుంది కదా. నిజమండి, మరి చెట్లు ఎదగడానికి మంచు, వర్షం చాలా అవసరం. మంచి కురవకపోతే చెట్లు ఎదగవు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే. మరి కేవలం మంచును బట్టి చెట్లు ఎదుగుతూ ఉంటాయి, అంత మాత్రమే కాదు, పగలు తగిలే ఆ ఎండ పాటుకు మరి ఆ చెట్లు ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో రాత్రి కాగానే ఆ మంచు ఆ యొక్క చెట్ల మీద పడినప్పుడు ఆ మొక్కలు ఎంతో సేద తీర్చబడతా ఉంటాయి. ఆ మంచు ఎలా ఉంటుందంటే ఆ మొక్కను అంటు పెట్టుకొని ఉంటుంటుంది. మీరు చూస్తుంటారు కదా. నిజమే, మంచు ఆ చెట్ల పైన పడినప్పుడు ఆ మంచు అంటి పెట్టుకుని ఉంటుంది చెట్లని. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, ఆ యొక్క మొక్కలు ఆ యొక్క మంచుకి ద్వారా సేద తీర్చబడుతూ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డ. అలాగే మన ప్రభువు ఈ ఉదయకాలం మాట్లాడుతున్న మాట ఏంటంటే, బాధలో, వేదనలో, కష్టాల్లో, మరి భయంకరమైన శ్రమల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, మరి కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, భయంకరమైన నిందలు, అవమానాలు, శోధనలు మనల్ని ఆవరిస్తూ ఉన్నప్పుడు మరి ఏ మనుషుడు మనల్ని అంటిపెట్టుకుని ఉండరు. కానీ ఏ మనుషుడు వారి యొక్క మాటల ద్వారా మనకు సేద తీర్చరు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఏ ఒక్కరూ కూడా మనకు సహాయం చేయరు. కానీ దేవుడు మనకు ఆయన మంచు వలె మనకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. చెట్టుకు మంచు ఉన్నట్లు నేను నీకు ఉంటానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనకు తోడుగా ఉంటే చాలండి. ఆయన మన వెన్నంటూ ఉంటే చాలు కదా. బాధలో, వేదనలో, కష్టాల్లో, నష్టాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఆయన మనకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇస్తున్నాడు. అవును, ఆయన మనల్ని విడువని ఎడబాయని దేవుడు కదా. ఎల్లవేళలా సదాకాలము మనకు తోడుగా ఉండే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తానని, మన వర్ధిల్ల చేస్తానని, మనల్ని సమృద్ధితో నింపుతానని దేవుడు ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. మరి మొక్కలు, ఆ యొక్క చెట్లు, ఆ యొక్క మరి ఆకాశం నుండి పడే ఆ మంచు వలన ఏ రీతిగా మరి ఆ యొక్క ఎదుగుతాయో ఆ మొక్కలు, ఆ రీతిగానే ప్రభు అంటున్నారు, నేను మీకు ఉంటాను. ఆ మంచు ఎలా చెట్లు ఎదుగుదలకు కారణమవుతున్నాయో నేను కూడా అలాగే మరి మీకు తోడుగా ఉండి మీరు వర్ధిల్లునట్లుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి కృంగిపోయి ఉన్నావో, భయంకరమైన అప్పుల, భయంకరమైన అనారోగ్య సమస్యల, భయంకరమైన వేదన, బాధ, కన్నీరుతో మీరున్నారా ఉదయకాలం? ప్రియ దేవుని బిడ్డ, ఆర్థికపరమైన సమస్యలు కొట్టుమిట్టాడిపోతున్నారా?
అనేక రకాల అవమానాలు ఎదుర్కొంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నా మీరు కృంగిపోవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే దేవుడు అంటున్నారు, నేను మీకు తోడుగా ఉంటా. ఆ యొక్క చెట్లకు మంచు ఏ రీతిగా ఉంటుందో అలాగే నేను మీకు ఉంటానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన మనం అంటి పెట్టుకున్నప్పుడు, ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు మనకెందుకు దిగులు, మనకెందుకు భయం? మనం ధైర్యంగా ఉండాలి. మరి ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని వర్ధిల్ల చేసే దేవుడు. అందుకే ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. ఒంటరితనాన్ని ఒకవేళ అనుభవిస్తున్నావేమో, నాకు ఎవ్వరు తోడుగా లేరు అనుకుంటున్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, బిడ్డా నేను నీకు మంచు వలె నీకు తోడుగా ఉన్నాను. ఒక చెట్టుకి మంచు ఎలా ఉంటుందో అలా నీకు నేను ఉన్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. కృంగిపోవద్దు నాన్న, ధైర్యం తెచ్చుకోండి. ఆయన నీకు ఉన్నాడు, ఆయన నీతో ఉన్నారు, ఆయన నీలో ఉన్నారు. ధైర్యంగా ఉండండి. నేను ఈ పరిస్థితులన్నీ ప్రభు చక్కపరచబోతున్నాడు. ఈ వాగ్దానం దేవాది దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందాం అందరూ. పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు స్తోత్రాలయ్యా. నీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామమునకు కోటాను కోట్ల స్తోత్రాలు అర్పిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, చెట్టుకు మంచు ఎలా ఉంటుందో నేను అతనికి ఉందును అని వాగ్దానం ఇచ్చావు. అవునయ్యా, గొప్ప దేవుడు అయ్యా, మా వెన్నంటే ఉండే దేవుడు అయ్యా. అయ్యా, భయంకరమైన శ్రమలు, బాధలు, కష్టాలు, వేదనలు, కన్నీటితో మేము ఉండినప్పుడు ఏ ఒక్కరు బంధువు, స్నేహితుడు, రక్త సంబంధికులు అయ్యా ఎవ్వరు కూడా మాకు తోడుగా ఉండరు. కానీ అయ్యా మీరు మాత్రమే మా వెన్నంటూ ఉండే దేవుడు, మాతో ఉండే దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అంత మాత్రమే కాదు, మాతో ఉండి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, మమ్మల్ని అభివృద్ధి పరిచే దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఎంతమంది వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో వేదనతో, బాధలో, కన్నీరులో, దుఃఖముతో, నిందలు, అవమానాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, కుటుంబ సమస్యల్లో, ఆర్థికపరమైన ఇబ్బందులు కొట్టుమిట్టాడుతూ వేదనతో ఉన్నారు. అయ్యా వారందరినీ మీరు దర్శించండి ప్రభా, వారందరికీ తోడుగా ఉండండి. వారికి ఉన్న ప్రతి వేదన, బాధ, శ్రమ నుంచి వారికి విడుదల కలుగును గాక దేవా. అయ్యా నీ కృపా సమృద్ధి, నీ దీవెన వారి కుటుంబాలకు వచ్చునుగాక దేవానికే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ఉదయకాలం అయ్యా మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న వారి జీవితాల్లో నూతనమైన దీవెనలు కలుగునుగాక. అయ్యా ఇదిగో తండ్రి, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో వారిని నడిపించమని, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరికీ తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకొనుమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.